ఈ భూమికి హిందువులు కావాలా, ముస్లిమ్స్ కావాలా, క్రైస్తవులు కావాలా, మనుషులు కావాలా?
మనుషులు కావాలి, మనుషులు కావాలి.
ఈ మాట ఇక్కడ ఉన్న 4, 4, 9 మంది చెప్తాం. ఎందుకని? హిందువులు కాబట్టి. 9 మంది ముస్లిమ్స్తో చెప్పించే మాట
9 మంది ముస్లిమ్స్ అట్లనే ఉండరు కదా సార్. ఎవరు వ్యక్తిగత ఇప్పుడు ఎదవా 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 అనుకున్నప్పుడు చెప్తారు సార్, చాలామంది ఉంటారు, చాలామంది
ఆ చెప్పించంట, ఒక ఐదుగురితో చెప్పించు, నీ ఫ్రెండ్స్లో ఒకసారి చెప్పించు, ఈ భూమికి మనుషులు అవసరం. ఎవరికైనా ఫోన్ చేయి ముస్లిం ఉంటే, అబ్బే ఒక ఐదుగురితో చెప్పించు, ఒక ఇద్దరితో చెప్పించు, మసీదులో చెప్పించు,
ఉన్నారు సార్, చాలామంది ఉన్నారు. ఆ మొబైల్ నేను చెప్పేసా సార్.
మసీదులో చెప్పించు. దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, మేము నమ్మిన అల్లాన్ని నమ్మకపోయినా పర్లేదు, మాకు ఈ దేశం ముఖ్యం. నేను మొన్న ఎవరో ముస్లిం ఫోన్ చేసి మెసేజ్ చాటింగ్ చేస్తే చెప్పా, సార్ పుస్తకాల కంటే అక్షరాల కంటే లక్షల కోట్ల మంది మనుషులే ముఖ్యం అని చెప్పగలిగితే ఫోన్ చేయండి అన్న.
నేను నా ముస్లిం నాతో పాటు చిన్నప్పుడు చదువుకున్న ఫ్రెండ్తో నేను చెప్పేసాను సార్.
చేయలే, చెప్పించాను,
షబీర్ నేను ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నాను ఓ సార్తో గెస్.
హలో,
షబీర్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది.
నేను ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నాను, లైవ్లో ఉన్నాను. నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సూటిగా సమాధానం చెప్పు. నువ్వు ఒక ముస్లిం కదా, ఈ దేశానికి ఓ ముస్లిము, ఒక హిందువు, ఒక క్రిస్టియానిటీ ముఖ్యమా, ఒక మనిషిగా బతకడం ముఖ్యమా?
అవును, మంచిగా బతకడం ముఖ్యం.
Thank you so much Shabbir. Okay, ఒక్కసారి మాట్లాడండి.
ఇంకా అవ్వలేదు సార్. షబీర్ గారు,
హలో సార్, చెప్పండి
హరే కృష్ణ, నేను రాధా మనోహర్ అండి.
చెప్పండి సార్.
దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చా, ఓన్లీ ఒక పేరుతోనే పిలవాలా?
లేదు, అన్ని ఏ పేరుతోనైనా పిలవచ్చు.
రామ, కృష్ణ, గోవింద, నమశివాయ, నారాయణ, ఏ పేరుతో అయినా పిలవచ్చు కదా,
అవునండి,
అవునా?
అవును,
ఇది ఇస్లాం ఒప్పుకుంటుందా?
ఒప్పుకుంటుంది.
ఎలా ఒప్పుకుంటుంది? అలా ఒప్పుకుంటే ఇన్ని వేల గుళ్ళు ఆక్రమించి మసీదుల కింద మార్చదుగా.
గురుగారు, ఒకవేళ అన్ని ఒప్పుకుంటే మరి మసీదులో అల్లాహు అక్బర్ అని ఎందుకుంటారు?
ఏమంటున్నారు మీరు? వాయిస్ క్లియర్ లేదండి మీది.
<laughs> ఏమండి
చెప్పండి చెప్పండి
ఈశ్వర్ అక్బర్ అనొచ్చు కదా, ఊహు అక్బర్ అనొచ్చు కదా.
నాన్న ఒకసారి దారా లైన్లో ఒక్క 1 మినిట్, నేను వారిని అడుగుతాను. నేను వారిని అడుగుతాను ఇదే. సార్ మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి. సబ్కా మాలిక్ ఏక్ హై, అందరు ఒక్కరే దేవుడిని పూజిస్తారు. ఎవరు పూజించినా సరే. హలో
సార్ వింటున్నా చెప్పండి.
హలో,
సార్ వింటున్నాను చెప్పండి సార్.
సిగ్నల్స్ ఎగిరిపోతే నేను ఒకసారి చెప్తాను.
అవును సార్.
హలో చెప్పండి సార్.
హలో,
నాన్న జరగని పని దారా, అది జరగని పని నాన్న. ఇప్పుడు మన దేశంలోనే, ఇప్పుడు మొన్న కాశీ వెళ్ళానా,
అవును.
కాశీలో పెద్ద గుడి శివుడిది. ఆ పెద్ద గుడిని ఔరంగజేబు గాడు ఆక్రమించేసి పైన గోపురం గురించి కాపురం పెట్టేశాడు. అలా ఈ దేశంలో కొన్ని వేల దేవాలయాలు మసీదు కింద మార్చబడ్డాయి.
అవును,
ఇస్లామే గనక ఆక్రమించడానికి వ్యతిరేకమైతే వీళ్ళు ఆక్రమించరు కదా.
దాన్ని ఆక్రమించుకోవడంలో గొప్పగా చెప్పాడు. సోమనాథ్ టెంపుల్ ని గజనవి ఆక్రమించుకున్నప్పుడు ఇరాక్ లో ఖలీఫాకు ఉత్తరం రాశాడు. నేను కేవలం బాధపడుతూ, ఏం బాధపడుతున్నాడంటే, నేను కేవలం 50,000 మంది హిందువులను చంపి ఇది ఆక్రమించుకున్నాను అని. కేవలం చంపినందుకు, 50,000 చంపినందుకు బాధపడుతున్నాడు వాడు, బాధపడుతూ రాశాడు.
అంటే ఇంకా ఎక్కువ చంపాలి. వాడు కరీనా కపూర్ కొడుకు పేరేంటి?
తైమూర్.
తైమూర్. తైమూర్ అయితే ఒక్క రోజులో 1,00,000 మందిని చంపాడు కదా. ఇలా ఈ 1400 ఏళ్లలో హిందువుల్ని 9 కోట్ల మందిని చంపారు. పాకిస్తాన్ అందుకే పుట్టింది, బంగ్లాదేశ్ అందుకే పుట్టింది. ఇప్పుడు దాని పేరు ఏమిటా? సూడాన్. సూడాన్లో ఎవరిని ఎవరు నరుకుతున్నారు?
అరబ్ ముస్లింలు సూడాన్ ముస్లింలను చంపుతున్నారు.
ఇద్దరు నమ్మేది ఒక దేవుణ్ణేగా, ఇంకా నా నరుక్కోవడం ఎందుకు?
అదే కల్మా
అందుకనే చెప్పు.
సున్నా ముస్లిం.
వర్సెస్ కల్మా, కల్మా వర్సెస్ కల్మా.
<laughs> అందుకనే ఈ ప్రపంచం బాగుండాలంటే ఏకం సత్విప్రా బహుదా వదంతి అన్నటువంటి వేదవాక్యం అందరికీ చేర్చబడాలి.